సన్ రైజర్స్ హైదరాబాద్ 2025 ఐపీఎల్ సీజన్లో ప్లే ఆఫ్స్కి చేరేందుకు ఆశలు ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఇప్పటి వరకు ఆడిన 11 మ్యాచ్లలో కేవలం 6 పాయింట్లతో 8వ స్థానంలో ఉన్నప్పటికీ మిగిలిన 5 మ్యాచ్లను గెలిస్తే ఎస్ఆర్హెచ్కు ప్లేఆఫ్స్ అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. కానీ ఇది సాధించాలంటే ముఖ్యంగా Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen లాంటి కీలక బ్యాటర్లు అద్భుత ప్రదర్శన ఇవ్వాల్సిన అవసరము ఉంది. అభిషేక్ శర్మ ఒక మ్యాచ్లో 141 పరుగులు చేసిన తర్వాత మ్యాచ్ల్లో వైఫల్యం ఎదురైంది. ట్రావిస్ హెడ్ వరుసగా ఫెయిల్ అవుతుండగా క్లాసెన్ నుంచి ఇప్పుడు కూడా విధ్వంసకర ఇన్నింగ్స్ మిగిలే ఉంది. మిగిలిన మ్యాచ్లో గుజరాత్, ఢిల్లీ, కేకేఆర్, ఆర్సీబీ, లక్నోలతో ఉండగా వాటిలో కొన్నింటి వేదికలు ప్రత్యర్థుల హోమ్ గ్రౌండ్లే కావడం ఎస్ఆర్హెచ్కు సవాలుగా మారనుంది. అయినా ఒక సమర్థవంతమైన ప్రదర్శనతో గెలుపు సాధిస్తే ఎస్ఆర్హెచ్ ఆఖర్లో ఫైనల్ రేసులోకి దూసుకు వెళ్లే అవకాశము ఉంది. ఎస్ఆర్హెచ్కి మళ్లీ దూకుడు చూపించే ఆసక్తి ఉందా అనేది ఇప్పుడు మిగిలిన మ్యాచ్లపై ఆధారపడి ఉంటుంది.